People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
డెబిట్ కార్డు తరహాలో డిజిటల్ రేషన్ కార్డులు ఆగస్టు ఇరవై ఐదు నుంచి పంపిణీ చేస్తామన్న ఏపీ మంత్రి నాదెండ్ల మనోహర్. భారత్కు సునామీ ముప్పు లేదు, స్పష్టం చేసిన ఇన్కాయిస్. గంటకు నలుగురిపై రేప్, గత పదేళ్లలో మూడు పాయింట్ రెండు లక్షల మందిపై అఘాయిత్యం. లైంగిక దాడుల్లో టాప్ ఫైవ్ బీజేపీ పాలిత రాష్ట్రాలే. హనీమూన్ హత్యపై సినిమా ఓకే చెప్పిన రాజారఘువంశీ కుటుంబం. ఏపీలో కొత్త రేషన్ కార్డులపై ఆ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఆగస్టు ఇరవై ఐదవ తేదీ నుంచి ముప్పై ఒకటి వరకు రేషన్ కార్డుల పంపిణీ చేయనున్నట్లు తెలిపారు. అక్రమాలకు ఆస్కారం లేకుండా క్యూఆర్ కోడ్లతో డిజిటల్ రేషన్ కార్డులు ఇస్తున్నామని పేర్కొన్నారు. కొత్త రేషన్ కార్డులపై రాజకీయ నేతల ఫోటోలు ఉండవని నాదెండ్ల మనోహర్ తెలిపారు. డెబిట్ కార్డు తరహాలో ఈ కార్డులు ఉంటాయని పేర్కొన్నారు. కొత్తగా తొమ్మిది లక్షల మందికి పైగా అర్హులకు రేషన్ కార్డులు మంజూరు చేస్తున్నామని తెలిపారు. రాష్ట్రంలోని ఇరవై తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఆరు రేషన్ షాపులలో ప్రతి నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు రేషన్ పంపిణీ చేస్తామని తెలిపారు. ఇరవై ఐదు నుంచి ముప్పైవ తేదీ వరకు వృద్ధులకు రేషన్ డోర్ డెలివరీ చేయనున్నట్లు తెలిపారు. ఐదేండ్ల లోపు ఎనిమిదేళ్లు దాటిన వారికి ఈకేవైసీ అవసరం లేదని స్పష్టం చేశారు. రష్యా తీరం కంచట్కా ద్వీపకల్పంలోని పెట్రోపావ్లోవ్స్క్ తూర్పు దిశగా నూట ముప్పై ఆరు కిలోమీటర్ల దూరంలో భారీ భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేలుపై దాని తీవ్రతను ఎనిమిది పాయింట్ ఎనిమిదిగా గుర్తించారు. ఈ భూకంపం తీవ్రత వలన రష్యాతో పాటు జపాన్, అమెరికా తీర ప్రాంతాలను సునామీ తాకింది. దాంతో భారత్కు కూడా సునామీ ముప్పు పొంచి ఉందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ అనుమానాలను Indian National Centre for Ocean Information Services స్పందించింది. భారత్కు ఎలాంటి సునామీ ముప్పు లేదని స్పష్టం చేసింది. హిందూ మహాసముద్ర తీర ప్రాంతాలకు కూడా ఎలాంటి ముప్పు లేదని తెలిపింది. ఈ మేరకు ఇన్కాయిస్ తన అధికారిక ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేసింది. కాగా కంచట్కా తూర్పు తీరంలో ఎనిమిది పాయింట్ ఎనిమిది తీవ్రతతో భూకంపం వచ్చింది. అనంతరం సునామీ ఉద్భవించింది. అయితే ఈ భూకంపం వలన భారత్కు సునామీ ముప్పు లేదని హిందూ మహాసముద్ర తీర ప్రాంతాలకు కూడా ఎలాంటి ముప్పు లేదని ఇన్కాయిస్ తన పోస్టులో వెల్లడించింది. ఇదిలా ఉంటే భూకంపం తర్వాత రష్యా, జపాన్తో పాటు ఉత్తర పసిఫిక్లోని పలు తీర ప్రాంతాలను సునామీ తాకింది. అమెరికాలోనూ సునామీ హెచ్చరికలు జారీ చేశారు. దాంతో హవాయి ద్వీపంలో అలర్ట్ ప్రకటించారు. దేశంలో మహిళలకు భద్రత లేకుండా పోతుంది. దేశంలో ఎక్కడో ఒక చోటన సగటున ప్రతి గంటకు నలుగురు మహిళలపై లైంగిక దాడులు జరుగుతున్నాయి. రెండు వేల పద్నాలుగులో ప్రధానిగా మోదీ బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు అంటే పదేళ్లలో దేశంలోని మూడు లక్షల ఇరవై వేల నూట తొంభై ఆరు మంది మహిళలు అత్యాచారానికి గురి అయ్యారు. ఈ మేరకు నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో గణాంకాలను విశ్లేషిస్తే అర్థమవుతుంది. బీజేపీ పాలిత రాష్ట్రాల్లోనే మహిళలపై ఎక్కువగా లైంగిక దాడులు జరుగుతుండటం ఆందోళన కలిగిస్తుంది. దేశంలో రేప్ కేసులు ఎక్కువగా నమోదవుతున్న టాప్ ఫైవ్ రాష్ట్రాల్లో బీజేపీనే అధికారంలో ఉండడం గమనార్హం. ఏడాదికి సగటున ఐదు వేలకు పైగా కేసుల్లో రాజస్థాన్ ఈ జాబితాలో తొలి స్థానంలో ఉండగా ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, హర్యానా వరుస తర్వాత స్థానాల్లో నిలిచాయి. కాగా రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై రెండు మధ్యలో దేశంలో రోజు సగటున ఎనభై ఆరు రేప్ కేసులు నమోదయ్యాయని న్యూస్ ఎయిటీన్ ఇంగ్లీష్ వెబ్సైట్ ఓ కథనంలో వెల్లడించింది. వీటిల్లో సగటున ఎనభై రెండు కేసుల్లో బాధితురాలికి తెలిసిన వాళ్లే ఈ అఘాయిత్యాలకు పాల్పడుతున్నట్లు వివరించింది. పద్దెనిమిది నుండి ముప్పై ఏళ్ల మధ్య వయసున్న వారిపైనే అరవై ఐదు శాతం మేర లైంగిక దాడులు జరుగుతున్నాయని తెలిపింది. పనిచేసే దగ్గర కూడా మహిళలపై లైంగిక దాడులు పెరిగిపోతున్నట్లు ఎన్సీఆర్బీ నివేదికను బట్టి అర్థమవుతుంది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై రెండు మధ్య ఈ తరహా కేసులు నాలుగు వేల రెండు వందల ముప్పై ఒకటి వరకు నమోదైనట్లు రికార్డులను బట్టి తెలుస్తుంది. మేఘాలయలో హనీమూన్ హత్య కేసు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఈ ఉదంతం ఆధారంగా బాలీవుడ్ సినిమా తీయనున్నారు. ఈ కేసులో వాస్తవాలు ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉందని, అందుకే సినిమా తీసేందుకు తాము ఆమోదం తెలిపామని రాజా రఘువంశీ కుటుంబ సభ్యులు చెప్పారు. బాలీవుడ్ దర్శకుడు ఎస్పీ నింబావత్ డైరెక్షన్లో హనీమూన్ ఇన్ షిల్లాంగ్ పేరుతో సినిమా తెరకెక్కనుంది. షూటింగ్ కోసం ఇప్పటికే ఏర్పాట్లు చేస్తున్నట్లు నింబావత్ తెలిపారు. భవిష్యత్తులో ఇలాంటి ఘోరాలు జరగకూడదనే ఉద్దేశంతో ఈ సినిమా తీసేందుకు సిద్ధమయ్యామన్నారు. ఇప్పటికే స్క్రిప్ట్ పనులు పూర్తి అయ్యాయని చెప్పారు. ఎనభై శాతం చిత్రాన్ని ఇండోర్లో, ఇరవై శాతం సీన్లు మేఘాలయలో తెరకెక్కిస్తామని తెలిపారు.
అయితే నటీనటులకు వివరాలను ఇంకా ఆయన వెల్లడించలేదు. ఇండోర్కు చెందిన రాజా రఘువంశీ ఈ ఏడాది మే పదకొండున సోనమ్ రఘువంశీని వివాహం చేసుకున్నాడు. కొత్త దంపతులు హనీమూన్ కోసం మే ఇరవైన మేఘాలయ వెళ్లారు. ఆ తర్వాత ఇద్దరూ కనిపించకుండా పోయారు. పదకొండు రోజుల తర్వాత పోలీసులు రాజా రఘువంశీ మృతదేహాన్ని లోయలో గుర్తించారు. పోలీసులు అనుమానాస్పద మరణంగా కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. జూన్ ఏడున ఉత్తరప్రదేశ్లో ఘాజీపూర్లో రోడ్డు పక్కన డాబా వద్ద సోనం రఘువంశీ ప్రత్యక్షమైంది. గుర్తు తెలియని వ్యక్తులు తనను కిడ్నాప్ చేస్తే తప్పించుకొని వచ్చానని పోలీసులు తెలిపింది. అయితే విచారణలో సోనం రఘువంశీ తన ప్రియుడితో కలిసి భర్త రాజా రఘువంశీని హత్య చేసిందని తేలింది. ఈ హనీమూన్ మర్డర్ దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.